హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి మా ఇంట్లో మా శక్తి కొంది మహాలింగ అర్చన అత్యంత వైభోగంగా నలుగురు పూజారి వాళ్ళతో చేశారు. అయితే కార్తీక మాసంలో లాస్ట్ మాస శివరాత్రి రోజు చేశారండి. లాస్ట్ సోమవారము స్వామివారి కృపాకరుణ కటాక్షల దయ వల్ల రెండు వేల ఇరవై ఐదులో అడుగుపెట్టాము. కొత్త సంవత్సరం, నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్ మీ అందరికీ కూడా. ఈ సంవత్సరం అంతా కూడా అందరూ ఆయారోగ్యాలు, ధనధాన్యాలు, భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, సకల సౌభాగ్యాలతో అందరూ వర్ధిల్లాలి. అందులో నేను కూడా ఉండాలని స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, స్వామివారు మూడు వందల అరవై ఐదు శివలింగాలు ఎంత బాగా చేశారో కదా. చిన్న చిన్న శివలింగాలు, ఇక్కడ పెద్ద శివలింగం ఒకటి చేశారు. ఎంతో బాగా చేస్తున్నారు కదా. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఈ రెండు వేల ఇరవై ఐదులో లాస్ట్ వరకు మన ఛానల్ పబ్లిక్లోకి వెళ్ళాలని మీ అందరూ దీవించండి ఫ్రెండ్స్. ఇక్కడ మా మరిది గారు, మా హస్బెండు, మా తమ్ముడు, మా పిన్ని కొడుకు, వీళ్ళు ముగ్గురు ఎంతో బాగా నిష్టగా చేస్తున్నారు ఇక్కడ. అంటే ఫస్ట్ గణపతి స్వామి ప్రార్థన చేసేటప్పుడు ఆడవాళ్ళం కూర్చోవచ్చంట, మళ్ళీ అభిషేకం చేసేటప్పుడు మాత్రం లేడీస్ కూర్చొని చేయొచ్చంట.
ఎవరో ఫోన్ చేశారు. ఫోన్ చేశారమ్మా?
మధ్యలో ఇప్పుడు స్వామివారికి చేయాలంటే జెంట్స్కి కొంత అర్హత ఉండాలంట, మగవాళ్ళకి.
జ్యోతి నగర్ వస్తుంది.
అది ఏంటి అర్హత అంటే స్వామికి చేసేటప్పుడు రుద్రుడుగా మారాలంట. అలా మారాలంటే పూజారి వాళ్ళు కొన్ని సాంప్రదాయం ప్రకారం చెప్తూ ఉంటారు, అవన్నీ వీళ్ళు చేయాలన్నమాట.
చెప్పండి అప్పారావు, చెప్పండి.
అయితే మా చెల్లి మా మరిది నాకు హెల్ప్ చేసేదానికి వచ్చారు, ఒక్కదాన్ని ఇవన్నీ చేసుకోలేననేసి.
సరే, ఓకే.
అయితే అలాగే మా పిన్ని కొడుకు వాళ్ళు వచ్చారు కదా, మా పిన్ని కొడుకు మా మరదలు వాళ్ళైతే వాళ్ళు ఫస్ట్ టైం వచ్చారు, చాలా రోజుల తర్వాత వచ్చారనమాట. మేము ఇల్లు కొనుక్కున్న తర్వాత ఆస్ట్రేలియా నుంచి.
హలో,
వాళ్ళు మేము ఎలాగో వెజ్జే కదా కార్తీక మాసంలో, అందుకని భోజనానికి ఎలాగో అవన్నీ భోజనాలన్నీ చేస్తున్నాను, వాళ్ళు కూడా తింటారు రకరకాలనేసి భోజనానికి పిలిచాను ఫ్రెండ్స్.
ఇది అంటే ఫోర్ యూనిట్స్ ఉంది కదా మీకు?
అలా వచ్చారు లక్కీగా వాళ్ళు కూడా.
హలో,
సో అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు మాత్రమే పిలుచుకున్నాను, ఎందుకంటే భారీ ఎత్తులో చేయాలి, మన వాళ్ళందరినీ పిలిచి చేయాలంటే మరి ఇరుగు పొరుగు పక్కనే ఉంటారు కదా, పూజ జరుగుతున్నప్పుడు నలుగురు వచ్చి తింటే అదొక ఆనందం.
హిందీ में for anterior four units ఉంది. For anterior front four units sideways laterals one mm length add
స్వామివారికి మన శక్తి కొంది రుద్రాభిషేకం చేసేటప్పుడు, Mahalinga అర్చన చేసేటప్పుడు కూడా స్వామివారు ఒకటే చూస్తారంట, పది మందికి మన శక్తి కొంది భోజనం పెట్టేది ఒకటే చూస్తారంట friends.
increase length increase length okay. Seven to nine A insertion edge edge edge
so శక్తి కొంది భోజనాలు వండాను.
Cervical length in M G, length length increase.
అవి ఏం చేశాను పిండి వంటలు అనేది మీకు అందరికీ చూపిస్తాను. పిండి వంటలు అంటే కొన్ని దేవుడికి చేసిన పదార్థాలు.
Okay,
అయితే వీళ్ళు చక్కగా స్వామివారికి ముగ్గురు రుద్రుడిగా మారారు.
adding కాదు, insertion edge adding కాదు, cervical length cervical length
మారిన తర్వాత అభిషేకాలు అత్యంత వైభోగంగా నా శక్తి కొంది నేనే ఇంట్లో స్వయంగా నా చేతులతో తయారు చేసి పెట్టాను ఫ్రెండ్స్.
insertion length one mm, one one point five mm, length increase. Okay, color everything is okay, fine.
అవి ఏమేమి చేశాననేది మీకు అందరికీ ఇప్పుడు నేను చెప్తాను friends.
Okay, six upper right side six also unperfused may.
Last వరకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
పరేశాన పరామృత రసప్రియ అనుజ్ఞాం దేహి మే శంభో దేహి మే శంభో ప్రథమ ఆవరణాయ మే
పరేశాన పరామృత రసప్రియ అనుజ్ఞ దేహి మేషాం దేహి మే శంభో ప్రథమ ఆవరణాయ
ఆవరణ అర్చనే.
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 ఈసారి వీటికి
నమః. ఆభరణార్థే భస్మం సమర్పయామి. కాలాయ నమః. గంధాన్ ధారయామి. కలవికరణాయ నమః. అక్షతాన్ సమర్పయామి. బలవికరణాయ నమః. బిల్వదళం సమర్పయామి. బలాయ నమః. ధూపమాగ్రాపయామి. అలా ధూపం చూపండి. ధూపమాగ్రాపయామి. బలప్రమదనాయ నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపాన్ని దాచమనే సమర్పయామి. సర్వభూతదమనాయ నమః. నైవేద్యం.
నైవేద్యం అవన్నీ పెట్టి
ఓం ప్రోక్షాయ నమః. పరిశుచ్యా పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. నీరు వేయండి. అతంత్వా సత్యేన పరిశించామి. అమృతోపస్త్రణమసే.
బయట
అమృతోపస్త్రణమసే.
షట్టారక దేవతాభ్యో నమో నమః.
సభ్యో నమః. ఏడవ ఫలోభార నివేదయామి.
పుష్పద్రాక్షాఫలం నివేదయామి.
ఓం ప్రథమాప్రణర్మహో ద్వితీయాప్రణర్మహో తృతీయాప్రణర్మహో చతుర్థాప్రణర్మహో పంచమాప్రణర్మహ నివేదయామి నివేదయామి. నీరు విడిచిపెట్టిన మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాపి భానుమసి ఉత్తరాభోషణం సమర్పయామి.
ఉత్తరాభూషణం సమర్పయామి.
హస్తోపాదో ప్రక్షాళయామి.
హస్తోపాదో ప్రక్షాళయామి.
శుద్ధాచమనీయం సమర్పయామి.
శుద్ధాచమనం సమర్పయామి.
మనోన్మనాయ నమః. ముఖశుద్ధ్యర్థం తాంబూలం సమర్పయామి. తాంబూల చవనాంతే శుద్ధాచమనీయం సమర్పయామి. అథో కర్పూర అఘోరేభ్య
నీరాజనం.
ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో అస్తరుద్రరూపేభ్యః ఆనందపూర్వమంగళ నిరాందర్శయామి.
ఏభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
నిరాధనాదృష్టాచమనీయం సమర్పయామి. రక్షా ధారయామి.
ధారయామి. షట్టారక దేవతాభ్యో నమో నమః.
హర నమః పార్వతీపతే హర హర మహాదేవ శంకర. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయామి.
పుష్పం సమర్పయామి. ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే సదా శివో.
ఇలా పెట్టు. అస్తు సదా శివో మాత్రప్రదక్షిణ నమస్కారాన్ అభీష్ట సిద్ధిర్మే దేహి ప్రణాతవత్సలా భక్త్యా సమర్పయతుభ్యో అష్టమావరణార్చనం.
అప్రక్ష నమస్కారాన్ సమర్పయామి.
అనయా అష్టమావరణస్థిత షట్టారక రూప పూజయా భగవాన్ సర్వాత్మకः సర్వం శ్రీ మహాత్రిపుర సహిత మహాలింగ పరశువదేవతార్పణమస్తు. చెప్పండి. సమృన్మయే పరేశాన పరామృత రసప్రియ అనుజ్ఞాం దేహి మే శంభో నవమ నవమ ఆవరణ అర్చనే ఏకలింగాత్మక దక్షిణామూర్త రూప నవమావరణార్చనం కరిష్యే.
సమృన్మయే పరేశాన పరామృత రసప్రియ అనుజ్ఞాన్ దేహి మే శంభో నవమ నవమ ఆవరణ అర్చనే.
ఇతను
ఓం ఇక్కడ వేయండి. ఓం సద ధామయాసి నమో నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం దక్షిణామూర్తిమావాహయామి స్థాపయామి పూజయామి.
మూర్తే మహ్యం వేదాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. స్థాపయ ఓం సజ్జాతం ప్రత్యామయావాహయామి సజ్జాదేవే నమో నమః. ఆసనం సమర్పయామి. భవే భవేన పాదయోః పాద్యం సమర్పయామి.
శ్రద్ధా చ మే జగచ్చ మే ధనం చ మే వదిష్ట మే కుశిష్ట మే క్రీడా చ మే మోదిష్ట మే జాతం ఈసారి నెయ్యి వేయండి.
మే జాతం చ మే జస్య మే సూక్తం చ మే సుకృతం చ మే విత్తం చ మే వేద్యం చ మే భూతం చ మే భవిష్యచ్చ మే
సూక్తం చ మే సుకృతం చ మే విత్తం చ మే వేద్యం చ మే సుపథం చ వార్ధం చ వార్ధిష్ట మే క్లుప్తం చ మే క్లుప్తిష్ట మే మతిష్ట మే శంచ మే మయష్ట మే ప్రియం చ మే కామష్ట మే కామష్ట మే సోమన
మే క్లుప్తం చ మే క్లుప్తశ్చ మే మతిశ్చ మే సుమతిశ్చ మే మయశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సోమరసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే గతశ్చ మే భగశ్చ మే శ్రవణం చ మే
క్షేమష్ట మే ధృతిష్ట మే విశ్వం
విశ్వం చ మే వహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే శోశ్చ మే ప్రసోశ్చ మే శీలం చ మే రయశ్చ మార్గం చ మే మృతం చ మే
విశ్వం చ మే నామయచ్చ మే జీవాదుష్ట మే దీర్ఘ
దీర్ఘాయుత్వం చ మే మిత్రం చ మే భయం చ మే సుఖం చ మే శయనం చ మే శూషా చ మే సుదినం చ మే
సుషా చ మే సుజనం చ మే ఊర్చ మే సూనృతా చ మే భజశ్చ మే రసశ్చ మే ఘృతం చ మే మధ చ మే సగ్నిశ్చ మే సవేదిష్ట మే కృతిష్ట మే కృతిశ్చ మే
మే సవేదశ్చ మే దుష్టశ్చ మే చైత్రం చ మే సదశ్చ మే పురుషాశ్చ మే భద్రాశ్చ మే వృధశ్చ మే దారశ్చ మే మే సూర్యశ్చ మే ప్రాణశ్చ మే సుమేధశ్చ మే తిరశ్చ మే ద్యోశ్చ మే శక్వరే రంగులే యోజశ్చ మే కేన కల్పంతాం చ మే సామ చ మే స్తోమశ్చ మే జుశ్చ మే దీక్షా చ మే తపశ్చ మే హరే చ మే యజ్ఞేన కల్పేతాం.
అగ్నిశ్చ మే ధర్మశ్చ మే అర్కశ్చ మే సూర్యశ్చ మే ప్రాణశ్చ మే మేధశ్చ మే పృథివీ చ మే దివిశ్చ మే దిశ్చ మే ద్యోశ్చ మే విశ్వం చ మే మహేశ్వర స్వామినే నమో నమః. మహాత్రిపుర సుందరి సహిత మహాలింగ పరశివదేవతాభ్యో నమో నమః. అష్టమవారాభిషేకో అస్తు. తదంగా నవమ దశమ సంప్రోక్త పురుష సూక్త దశాంతపూర్వక సామ్రాజ్య పట్టాభిషేకాఖ్యం కరిష్యే. ఈసారి ఆఖరు రుద్రం ఇది. ఆఖరు రుద్రం శ్రీ సూక్తం. వీళ్ళప్పుడే కాదు, అలాగే. ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః
భ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రాయ హర.
భ్యో నమస్తే అస్తు రుద్ర. అంటే ఇలా పట్టుకోండి మీరు, ఆయన కళ్ళ కద్దుకుంటారు. అది ఈసారి అందరూ పువ్వులు తీసుకున్నారు కదా, మీరు కూడా పువ్వులు పట్టుకోండి. అది అలా హారతి అలా కింద పెట్టేయండి.
నువ్వు అడ్డం వస్తుంది.
అయ్యా వేద విధి బ్రాహ్మణే వసంతి రండి.
నేను అడ్డం నేను అడ్డు రాను.
వేద విద్భ్యో నమో నమః. ఆగచ్చ మహాభాగ.
ఛార్జింగ్ పెట్టాలా?
అమ్మమ్మ కంటీరా.
ఈ పువ్వులు మీరు కూడా పట్టుకున్నారా? ఓం న కర్మణా న ప్రజాధనేన త్యాగే నైకే అమృతత్వమానశుః.
పరేణ నాకన్నిహితం గుహాయాం విభ్రాజతే
విప్రాజతే తద్యతయో విశంతి.
వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థా సన్యాస యోగాద్యతయ శుద్ధ సత్వా బ్రహ్మలోకే తు పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతే సర్వే.
ఏ ఆంధకాలే పరామృతాత్ సర్వే
దహ్వం విపాపం పరమేశ్వభూతం యత్పుండరీకం పురమధ్య సద్గస్థం దహనం గగనం విశోకస్తస్మిన్ యదంతస్తదుపాసితవ్యం.
తత్రాపి
యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః.
తస్య ప్రకృతిరీణస్య యః పరః మహేశ్వరః.
రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే
నమో వయం వైశ్రవణాయ కుర్మహే.
సమే కామాన్ కామకామాయ మహ్యం
కామేశ్వరో వైశ్రవణో దదాతు.
కుబేరాయ వైశ్రవణాయ
మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మా
ఓం తద్వాయుః.
ఓం తదాత్మా ఓం తత్సర్వం
ఓం తత్సత్యం. ఓం తత్పురోర్నమః.
అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు
త్వయజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వగోరుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మ త్వం ప్రజాపతిః.
త్వమింద్రస్త్వగోరుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మ త్వం త్వం తదాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరో.
ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మ బోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
ఆ టీవీ కింద ఎట్లా చూసుకో, అదిగో దానిపైన.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ
దాసీభూత సమస్తదేవతాం లోకైకదీపాంకురాం
శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరా
త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియా.
సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి
లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
పరాంకుశౌపాశమభేతి ముద్రాం కరైర్వహంతి కమలాసనస్థా
బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
అందరూ కూడా ప్రదక్షిణ నమస్కారం చేసుకోండి. ఈసారి యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని పునశ్చంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః. కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య.
త్రాహి మాం శరణం భావేన రక్ష రక్ష పరమేశ్వర.
అలా వేసేయండి. మహాత్రిపుర సుందర సహిత మహాలింగ పరశివదేవతాభ్యో నమో నమః. వేదోక్త సువర్ణద్విజ మంత్రపుష్ప సహిత ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
అలా స్వామి పాదాలు తీసుకో.
చెప్పండి అందరూ కూడా. మత్కర్మ కుర్వతాం పుంసాం కర్మలోపః భవేద్యది తత్కర్మ సఫలం కురుయుః తిస్రః కోట్యో.
మహాలింగ అర్చన చూసిన వాళ్ళకి, చేయించుకున్న వాళ్ళకి స్వామి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందంట. ఎవరైనా పొరపాటున కూడా శివాలయంకి ఎప్పుడైనా వెళ్ళలేక అభిషేకాలు చేయించుకోలేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు స్వామివారికి అభిషేకం చేసిన ఫలితం కలుగుతుందంట. వీడియో మీరు అంతా కూడా చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ఫ్రెండ్స్. స్వామివారి వీడియో మాకే కాకుండా పరమేశ్వరుడు కృపాకరణ మీ అందరికీ కలగాలని ఈ వీడియో మీ అందరికీ చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు చూపించగలుగుతున్నానంటే మా చెల్లి వాళ్ళ బాబు, మా చిన్నోడు, వాడు ఒక సంకల్పమే పాపం. వాడైతే వీడియో చిన్న బాబు వాడు, సిక్స్ ఇయర్స్ బాబు, వాడు తీశాడు ఫ్రెండ్స్. మేము అందరం మా హడావుల్లో మేము ఉంటే నిజంగా నాకు చాలా హ్యాపీ అనింది అనిపించింది. నేను చెప్పకుండానే వాడు ఈ వీడియో అంతా తీసే తీసినందుకు. కొన్ని మా మరదలు తీసింది, కానీ తను కూడా పూజలో కూర్చోవటం వల్ల మిగతాదంతా బాబు తీశాడు. మోహిత్ బాబు పేరు. ఒరే మోహిత్ చిన్నోడా, నీకు చాలా thanks రా, నాకు ఇంత మంచి వీడియో తీసినందుకు. నాకు తెలియకుండానే నేనైతే నా అడవుల్లో నేనున్నాను. సో నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you friends. అలా వీడియో నచ్చితే ఫార్వర్డ్ చేయండి.